Manchuria plate 40 రూపాయలకే. ఓ నిరుద్యోగి ఉపాధి కోసం మంచూరియా బండిని ఏర్పాటు చేసుకున్నాడు. తనకున్న అనుభవంతో సొంతంగా మంచూరియా బండి పెట్టుకొని అన్న తమ్ములు ఉపాధి పొందుతున్నారు. 40 రూపాయలకే ప్లేట్ వెజ్ మంచూరియా అందిస్తున్నారు. ఒకసారి రుచి చూసిన వారు మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలా ఉందని ఫుడ్ ప్రియులు చెబుతున్నారు. Nizamabad జిల్లా కేంద్రానికి చెందిన ఆకాష్ తన అన్న ఇద్దరు కలిసి గత కొంతకాలంగా మంచూరియా బండిని ఏర్పాటు చేశారు. శివాజీనగర్ చౌరస్తాలో అయుక్త fast food pure veg Manchurian బండిని పెట్టారు. ప్రతిరోజు ఇద్దరు అన్నదమ్ములు కలిసి 25 కేజీల వరకు manchurian సేల్ చేస్తున్నారు. 40 రూపాయలకు ఒక ప్లేట్ మంచూరియా అందిస్తున్నారు. మంచూరియా క్వాలిటీ, క్వాంటిటీ రెండు బాగుండడంతో తినేందుకు ఫుడ్ ప్రియులు ఆసక్తి చూపుతున్నారు. మా అన్నయ్య నేను డిగ్రీ వరకు చదువుకున్నాం, కానీ ఉద్యోగం రాలేదు. దీంతో మంచూరియా బండి పెట్టుకున్నామని ఆకాష్ చెబుతున్నారు.
నా పేరు ఆకాష్ సార్. ఇది డిగ్రీ చదువుకున్నాం సార్. జాబ్స్ లేక మేము ఇట్లా బండి పెట్టుకొని బతుకుతున్నాం సార్. ఇక్కడ ఇప్పటిదాకా వేరే దగ్గర వర్క్ చేసినాము. ఇప్పుడు మాది మేము ఓన్గా పెట్టుకొని మేము ఇక జాబ్స్ ఏం పడతలేవు. ఏజ్ కూడా 30 అయిపోయింది. అట్లానే ఒక బిజినెస్ పెట్టుకొని ఒక చిన్న ఆలోచనతోనే ప్యూర్ veg manchurian 40 rupees పెట్టినాం సార్. రెస్పాన్స్ ఇక జనాలు తినడం మీద ఉన్నది సార్. బాగానే టేస్ట్ చేస్తున్నాము, నడుస్తుంది సార్. 25 కేజీ సేల్ అవుతుంది సార్. 40 రూపీస్ పెట్టినాం. అన్న నేను ఇద్దరం సో చేస్తాం. డిగ్రీ అయింది కానీ జాబ్ లేక ఇదే ఇక రోడ్డు బిజినెస్ చేసుకుంటున్నాం సార్. టేస్ట్ బాగానే ఉంది సార్. బాగానే
టేస్ట్ సూపర్ ఉంది.
టేస్ట్
టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. మేము పెట్టే పైసలు పెడుతున్నాం. ఆటో మీద పని చేసుకుంటా. నాది నాగ్తల్ విలేజ్. టేస్ట్ మాత్రం సూపర్ ఇస్తారు. వీలే మంచిగా ఇస్తారు మాకు. టేస్ట్ మాత్రం సూపర్ ఇస్తారు. బాగుంది సార్. నా.